కామసూత్రంలో ఉన్న ఈ రహస్యాలను స్త్రీలు తప్పకుండా తెలుసుకోవాలి. అయితే కామసూత్రం ప్రకారం మీరు శృంగారంతో పాటు జీవితంలోని అనేక అంశాల్లో ఎలా నడుచుకోవాలి, మీరు సంతృప్తికరమైన లైంగిక జీవితాన్ని పొందగల మార్గాలు, ఉత్తమ పనులు, సరైన భాగస్వామిని ఎలా ఎంచుకోవాలి, పురుషులు మరియు స్త్రీలు ఇద్దరు సెక్స్ గురించి తెలుసుకోవాల్సిన విషయాల గురించి కూడా మాట్లాడుతుంది. ఈ సందర్భంగా కామసూత్రం గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని వాస్తవాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహిళలకు శృంగారం గురించి సమాజం ఏమి బోధిస్తుందో తెలీదు, కానీ ప్రతి ఒక్క అమ్మాయి పెళ్లికి ముందు కామసూత్రం పుస్తకం చదవాలి. ఎందుకంటే వివాహం తర్వాత ఒక స్త్రీ తన భాగస్వామితో కలిసి శృంగార క్రీడల్లో పాల్గొనేందుకు యుద్ధంగానే సన్నద్ధం కావాలి. అలాగే అందులో కొన్ని నైపుణ్యాల గురించి తెలుసుకోవాలి. అంతేకాదు, సమాజంలో మంచి గౌరవం పొందడానికి ఒక మహిళ మొత్తం అరవై నాలుగు కళలను తప్పక నేర్చుకోవాలని కామశాస్త్రం సూచిస్తుంది. దీనివల్ల ఆమెకు శృంగారం పట్ల ఆకర్షణ పెరుగుతుంది. దీంతో ఆమె కోరుకున్నవన్నీ నెరవేర్చుకోవచ్చు. సాధారణంగా స్మార్ట్గా ఉండే అమ్మాయిలు ఆకర్షణీయంగా ఉండ ఉంటారని కామసూత్రం చెబుతుంది. పురుషాంగాన్ని బట్టి కామసూత్రం ప్రకారం పురుషాంగం పరిమాణం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దాని పరిమాణాన్ని బట్టి వారు కుందేలు, ఎద్దు లేదా గుర్రపు మనిషిలాగా ప్రవర్తిస్తారు. దీనివల్ల స్త్రీలకు మంచి లైంగిక అనుభవం పొందే అవకాశం ఉంటుందని కామశాస్త్రం చెబుతుంది. పురుషాంగం యొక్క పరిమాణాన్ని స్త్రీ యోనిలో పోల్చడం ద్వారా సంతృప్తికరమైన లైంగిక జీవితాన్ని గడపడానికి మంచి మార్గం అని కామసూత్రంలో చెప్పబడింది. కొంతమంది జంటలు పరిమాణం వర్గానికి సరిపోకపోయినా మొత్తం అనుభవాన్ని మరింత ఆనందదాయకంగా మార్చడానికి కామసూత్రం స్థాయిలు మరియు వర్ మార్గాలను సిఫారసు చేస్తుంది. శృంగారపరమైన విషయంలో పాటు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఎలా గడపాలో కూడా కామసూత్రంలో చెప్పబడింది. ఆరోగ్యకరమైన పురుషుడు మరియు స్త్రీ ఆరోగ్యకరమైన మిశ్రమాన్ని చేస్తారని కామసూత్రం పేర్కొంది. మగవాడు తన ముఖాన్ని క్రమం తప్పకుండా ఫేస్ వాష్ చేసుకోవాలి. శరీరంలో ఇతర భాగాల నుంచి జుట్టును తొలగించాలని కామసూత్రం పేర్కొంది. ఒక మనిషి లేదా జంట గాలి మరియు సూర్యరశ్మి ఉన్న ఇంట్లో నివసించాలని, క్రమం తప్పకుండా స్నానం చేయాలి, పళ్ళు తోముకోవాలి మరియు అన్ని సమయంలో ఆరోగ్యకరమైన రూపాన్ని కాపాడుకోవాలని కూడా ఇది నొక్కి చెబుతుంది.
ఈ పుస్తకం పురుషులను ఆకట్టుకోవడానికి స్త్రీలు ఎలా మాట్లాడాలనే దీనిపై వివరణాత్మక సూచనలను అందిస్తుంది. ఇది పురుషులు తాకిన వెంటనే సెక్స్ చేయాలనే కోరికను వ్యక్తం చేసే మార్గాల గురించి కూడా మాట్లాడుతుంది. కోరికను వ్యక్తపరచడానికి పురుషులు స్త్రీ భుజానికి తాకడం ద్వారా ప్రారంభించవచ్చని మరియు అదే కోరికను తిరిగి అంచనా వేసే సంకేతాలను చూడటానికి పేర్కొంది. కామసూత్రం సం సంభోగాన్ని ఒక వెచ్చదనంతో ప్రారంభిస్తుంది. కామసూత్రం ఎనిమిది ముఖ్యమైన వెచ్చదనం గురించి మాట్లాడుతుంది, అయితే స్త్రీని ఎలా సంప్రదించాలో మరియు స్త్రీ ఎలా మార్పిడి చేసుకోవాలో మనిషి నేర్పుతుంది. జంట వెచ్చటిగా ఉంటే ముంగురుపాటు వెచ్చదనం, వృక్ష తీవ్రత, తిల తండులక క్షణికంగా ఆనందంగా తొడలు, రొమ్ము వెచ్చదనం, జఘన లేదా తొడలను ఆలింగనం చేసుకొని తలను ఆలింగనం చేసుకోవాలి. ఇవన్నీ స్త్రీ పురుషులిద్దరి మధ్య సన్నిహితాన్ని పెంచడానికి మరియు ఆనందాన్ని తీవ్ర తీవ్రపరచడానికి చేయగల సహాయపడతాయి. ఇది ఒక రకమైన ఫోర్ప్లేగా పరిగణించవచ్చు. ఇది మహిళలకు ముద్దు పెట్టడానికి మూడు వర్గాలను సిఫారసు చేస్తుంది. కామసూత్రం ప్రకారం నుదుటి మీద, రొమ్ములు, నోరు, స్త్రీ జుట్టు, ఛాతీ మరియు నోటి లోపల భాగంలో ముద్దు పెట్టుకోవడానికి కూడా సిఫారసు చేస్తుంది. వివిధ రకాలు కాటు యొక్క తీవ్రత స్థాయి మరియు మీ ప్రమేయం మీద ఆధారపడి ఉంటుంది. కామశాస్త్రం మన శరీరాన్ని అరవై నాలుగు భాగాలుగా విభజిస్తుంది. కోరిక, వెచ్చదనం, ముద్దు, రుద్దడం, కోరిగే, లైంగిక చెంపదెబ్బ, విలపించడం, ఓరల్ సెక్స్ మరియు మొత్తం ప్రక్రియను ఎలా ప్రారంభించాలి, ఎలా ముగించాలి అనే దాని గురించి మాట్లాడే అధ్యాయాలలో ఈ పుస్తకాలు విభజించబడింది. ఇవి మొత్తం పది అధ్యాయాలు వివ విస్తరించి ఉన్నాయి. Discus, half moon, circle, dash, tiger పంజా, నెమలి యొక్క కాలు, కుందేలు పట్టి మరియు లోటస్ లీఫ్. కొత్త రకాన్ని బట్టి ఇది ఎనిమిది రకాలు మాత్రమే ఉంటుంది. మరోవైపు కామసూత్రం పురుషుల కోసం వారు చాలా ఆనందంగా కోరుకోవాలని సూచిస్తారు. స్త్రీలు అనేకసార్లు ఉద్వేగం పొందగలరని కామసూత్రం గుర్తించింది. సంభోగం సమయంలో స్త్రీలు ఉద్వేగం తర్వాత కూడా తమ సహచరుడిని సంతృప్తి పరచగలరు. ఉద్వేగం తర్వాత పురుషులు అనుభవించే శక్తి నష్టాన్ని మహిళలు అనుభవించరు. స్త్రీలు అనేక విధంగా ఉద్వేగం పొందవచ్చు అని కామసూత్రం పేర్కొంది. ఈ పుస్తకం సంభోగం చివరిలో మనిషి శృంగారంలోని క్లైమాక్స్ ఎలా జరుగుతుందో కూడా వివరించబడింది. కానీ స్త్రీ యొక్క చర్య శృంగారంగా ఉంటుంది. కామసూత్రం సూచించినట్లుగా చాలా మంది పురుషులు అంతిమ చర్య స్త్రీకి ఉద్వేగం కలిగించాలని అనుకుంటారు. ఇది పూర్తిగా తప్పు. కాబట్టి ముద్దు పెట్టుకోవడం, కౌగిలించుకోవడం, ఆరాధించడం మరియు స్త్రీని మళ్ళీ చూసుకోవడం వంటివి మీకు మీ వద్దకు వచ్చేలా చేస్తాయి.